రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గూడూరు నియోజకవర్గంలో పాశం సునీల్ కుమార్ ద్వారా అభివృద్ధి సాధ్యమవుతుందని తెలుగుదేశం పార్టీ కోట మండల అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమారెడ్డి అన్నారు. తిరుపతి జిల్లా కోట మండలంలో పాశం సునీల్ కుమార్ గెలిపే లక్ష్యంగా మద్దాలి సర్వోత్తమారెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ఇంటింటా ప్రచార కార్యక్రమంలో భాగంగా చిట్టేడు గ్రామంలో ప్రచారాన్ని చేశారు. టీడీపీ గతంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు రానున్న ఎన్నికల్లో గెలుపొందిన అనంతరం చేపట్టనున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గురించి ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబును, గూడూరు ఎమ్మెల్యేగా పాశం సునీల్ కుమార్ ను గెలిపించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు షేక్ జలీల్ అహ్మద్, పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహనారెడ్డి, పలగాటి జితేందర్ రెడ్డి, తూపిలి రాధాకృష్ణారెడ్డి, కందల బాలయ్య, పలుమల్లు వెంకట కృష్ణారెడ్డి, మధు యాదవ్, మర్రి పోలయ్య, మర్రి అనిల్, కర్లపూడి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ నాయకత్వం వర్ధిల్లాలి. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం. ఇది మన చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు పాశం సునీల్ కుమార్ గారి గెలుపు కోసం చేస్తున్న ప్రచార కార్యక్రమం. ఈ కార్యక్రమం 1వ తేదీ నుంచి స్టార్ట్ అయింది. కొండగుంట నుంచి స్టార్ట్ చేసాం, కంటిన్యూగా వస్తుంది. ఈరోజు చిట్టేడులో మొదలైంది ఈ కార్యక్రమం. ఈరోజు పెద్దలు మా భాస్కరన్ ఆధ్వర్యంలో ఈ ఊరు నాయకులైన మా రావణ సూచనల మేరకు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మా నాయకుడు ఏవైతే అభివృద్ధి చేశాడు, ఏమి సంక్షేమం చేశాడు, ఇవన్నీ ప్రజలకు చెప్తూ, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏ విధమైన అన్యాయాలు అక్రమాలు చేస్తుంది, వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేస్తుంది, అభివృద్ధి ఏ విధంగా కుంటుపడిపోయింది, దుర్మార్గమైన పాలన ఏ విధంగా జరుగుతుంది, ఇవన్నీ చెప్పి వాళ్ళని మాకు తెలుగుదేశం పార్టీకి ఈసారి ఆశీర్వదించి ఓటేయాల్సిందిగా కోరుతూ ప్రతి ఇంటికి గడప గడపకి వెళ్తున్నాం. ప్రజల్లో విశేష స్పందన ఉంది. వాళ్ళందరూ మేము చెప్పేది సగంలోనే, అయ్యా మీరు చెప్పబడలేదు, మాకు ఈసారి ఖచ్చితమైన ఇది ఉంది, మేము ఖచ్చితంగా చంద్రబాబు నాయుడికి ఓటేస్తాం, చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తాం, తెలుగుదేశం పార్టీని గెలిపిస్తాం అనే ప్రతి ఇంటిలో ఆ విధమైన సమాధానం వింటున్నాం.
వాళ్ళ ఆశీర్వాదాలు పూర్తిగా మాకున్నాయి. కాబట్టి మేము ఈ ప్రచారాన్ని కంటిన్యూగా కోట మండలంలో కొసదాకా తీసుకుపోతాం. తీసుకుపోయి సునీల్ కుమార్ని గెలిపించుకుంటాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకుంటాం. దీనికి ముఖ్యంగా ప్రజలు ఒకటి గమనించాల, మనం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎన్ని సంక్షేమం చేసారో తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన నిధులతో అప్పుడు సునీల్ కుమార్ గారు ఈ ఊర్లో, ఈ ఊరే కాదు మొత్తం గూడూరు డివిజన్లో అడిగిన వాళ్ళకంతా సిమెంట్ రోడ్లు ఇచ్చాం. ప్రతి ఊరిలో ఎల్ఈడి లైట్లు వేసాం. ఆయన నిధులతో ఎన్నో కమ్యూనిటీ భవనాలు నిర్మించాం. ఎంతోమందికి పెన్షన్ కొత్త వాళ్ళకి ఇచ్చాం. ఈ ప్రభుత్వం ఏదైనా ఒక ఊర్లో ఒక రోడ్డు వేసిందా, లేకపోతే ఒక కొత్త ఇంటిని ఏమన్నా నిర్మించారా, లేకపోతే ఉండే పెన్షన్లు పెరికేశారా కానీ కొత్త పెన్షన్లు ఏమన్నా ఇచ్చారా? ఏ విధమైన కార్యక్రమాలే, అన్నీ దోచుకోవడం, తినేయడం, దాచుకోవడం, ఇది పరిస్థితి. కాబట్టి ప్రజలకందరికీ నేను ఒకటే కోరుకుంటున్నాను, మీరందరూ గతంలో అభివృద్ధి సంక్షేమాన్ని గురించి ఆలోచించండి, ఈ రోజు ఉండే జరిగే అన్యాయాల గురించి ఆలోచించండి. ఆలోచించి చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. నమస్కారం.
ఒరే ఒరే
చెప్తున్నా, నిజం చెప్పు, నాకు మధు చెప్పేదాకా నాకు మొత్తం మూడు రోజులు చెప్తున్నాను.
అవునా?
కార్యక్రమంలో ఉండాలి చాలు కదా.
నాకంటే నీకు రెండు ఫోటోలు అంతే ఆపేస్తా.
గెలిపిస్తే 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తాడు, బస్సు ఎక్కితే ఛార్జీలు ఉండవు, మీరు ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అన్ని 1500 అకౌంట్లో డబ్బులు పడతాయి, ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అంతమందికి 15,000 లెక్కన అమ్మఒడి పడుతుంది. ఇవన్నీ ఉన్నాయి. ఒక ఇంటికి 1,00,000 రూపాయలు వచ్చే కార్యక్రమం మర్చిపోకుండా ఈసారి సైకిల్ గుర్తు ఓటేయండి చంద్రబాబు నాయుడు చెప్తే ఆయన రెండింటిలో ఏదైనా పర్వాలేదు అన్నాడు. మళ్ళీ చంద్రన్న ఫోన్ చేసి 18 దాకా నా మీ ఇంటికి పోయి వచ్చాం గురువు అన్నా, మళ్ళీ మీరు వాన్ తగ్గిపోయిందా? నేను రాగానే అడిగా, ఏడు హరి ఏడు గురువు అంటే ఇప్పుడు దాకా ఉన్నాడు కదా.
యాడికా? ఈరోజు అంటే వస్తుంది.